ఈ నెల 12న జరిగే బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని విద్యార్థి సేన అధ్యక్షుడు శివప్రసాద్ డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద విద్యార్థి సేన ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. విద్యార్థుల పోరాటాల ద్వారా ఏర్పడ్డ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం నిర్లక్ష్యానికి గురవుతోందని శివప్రసాద్ అన్నారు. విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలని విద్యావేత్తలు, మేధావులు, విద్యార్థి సంఘాలు ఎన్నిసార్లు ధర్నాలు, రాస్తారోకోలు చేసినా ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదన్నారు. సంక్షేమ పథకాలకు నిధులు కేటాయిస్తున్నారని మండిపడ్డారు. ఓయూతో పాటు తెలంగాణలోని అన్ని వర్సిటీల నిర్లక్ష్యానికి గురవుతున్నాయని శివప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సేన నాయకులు పాల్గొన్నారు.
ప్రవేశపెట్టాలి ప్రత్యేక విద్యా బడ్జెట్ను. జై విద్యార్థి సేన, జై విద్యార్థి సేన. ప్రవేశపెట్టాలి ప్రత్యేక విద్యా బడ్జెట్ను. ప్రవేశపెట్టాలి ప్రత్యేక విద్యా బడ్జెట్ను. ప్రవేశపెట్టాలి ప్రత్యేక.